అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం లెమన్ వాటర్ లేదా నిమ్మరసం యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఎందుకు తెలుసుకుందాం. ఈ రెగ్యులర్ గా లెమన్ వాటర్ లేదా నిమ్మరసం తీసుకోవడం వల్ల మనకు ఇమ్యూన్ సిస్టమ్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. సో ఇమ్యూన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవడం వల్ల మనకు వైరల్ ఇన్ఫెక్షన్ లాంటి రాకుండా ప్రొటెక్షన్ తీసుకోవచ్చు. వీటితో పాటు మనకు రెగ్యులర్ గా నిమ్మరసం తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా వరకు హెల్ప్ అవుతుంది. వీటితో పాటు ముఖ్యంగా నిమ్మరసంలో పొటాషియం ఎక్కువ ఉండడం వల్ల మనకు గుండె జబ్బులు రాకుండా అలాగే హై బీపీ రాకుండా కూడా చాలా వరకు హెల్ప్ అవుతుంది. వీటితో పాటు ఈ నిమ్మరసంలో సిట్రిక్ యాసిడ్ ఉండడం వల్ల మనకు కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవ్వకుండా చేసుకోవచ్చు. రక్తహీనత ఉన్న వాళ్ళకు ఈ ఎనీమియా ఫామ్ అవ్వకుండా చేసుకోవచ్చు. అంటే మనం రెగ్యులర్ గా విటమిన్ సి అందడం వల్ల శరీరానికి మనకు తినే ఆహారంలో ఐరన్ అనేది బాగా అబ్జర్వ్ అవుతుంది. సో ఆ విధంగా మనకు ఎనీమియా ఫామ్ అవ్వకుండా చేసుకోవచ్చు. అదే విధంగా కొలెస్ట్రాల్ తగ్గుతుంది రెగ్యులర్ గా విటమిన్ ఈ నిమ్మరసం తీసుకోవడం వల్ల. వీటితో పాటు మనకు మొటిమలు రాకుండా చేసుకోవచ్చు. ముఖ్యంగా నిత్య యవ్వనంగా ఉండడానికి మన చర్మం కూడా చాలా సాఫ్ట్ గా మృదుగా ఉంటుంది విటమిన్ సి రెగ్యులర్ గా తీసుకోవడం వల్ల. సో కొన్ని స్టడీస్లలో ఈవెన్ క్యాన్సర్ రాకుండా కూడా చాలా వరకు ఈ విటమిన్ సి, ఈ నిమ్మరసం హెల్ప్ చేస్తుందని చాలా వరకు స్టడీస్ లో తేలిందండి. సో ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఈ నిమ్మరసం తీసుకోవడం వల్ల మనకు ఈ ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే వాళ్ళు ముఖ్యంగా నిమ్మరసం ఈ చియా సీడ్స్ వాటర్ లో కలిపి తీసుకోండి, చాలా వరకు వెయిట్ లాస్ అవుతారు. సో ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఈ లెమన్ వాటర్ లేదా నిమ్మరసం రెగ్యులర్ గా మీ జీవన శైలిలో చేర్చుకోండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you so much.